హాయ్ ఫ్రెండ్స్, రైతులందరికీ నమస్కారం అండి. రైతుల కోసం లేటెస్ట్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఒక ఎకరా భూమి కలిగి ఉన్న రైతులకు రేవంత్ రెడ్డి సర్కార్ అయితే శుభవార్త చెప్పింది. రైతన్నలు అనేవారు దేశంలో చాలా ముఖ్యమైన భాగమని చెప్పారు. ఎందుకంటే వ్యవసాయం అభివృద్ధి చెందితేనే దేశం కూడా ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందుతుందని ఆయన చెప్పుకొచ్చారు. కాబట్టి ప్రస్తుతం ప్రభుత్వాలు కూడా రాష్ట్ర రైతులకు అనేక ప్రాధాన్యత అయితే ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో వర్షాభావ పరిస్థితుల వలన తాగునీటి అందక తీవ్ర ఇబ్బంది నష్టపోయినటువంటి రైతులకు ప్రభుత్వం పట్ల ఈ నష్టపరిహారం కూడా అందజేసింది. అలాగే నేటి యువత వ్యవసాయం పట్ల మొగ్గు చూపేందుకు ప్రయత్నం తక్కువ వడ్డీలకే రుణాలు ఇవ్వడం, అదేవిధంగా వ్యవసాయం గురించి సమాచారం, వ్యవసాయ శిక్షణ వంటి పలు రకాల కార్యక్రమాలు కూడా అందుబాటులోకి తీసుకువచ్చింది. దీంతో వ్యవసాయంపై ఆసక్తి కలిగిన వారు వ్యవసాయం వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే తాజాగా ప్రభుత్వం రైతన్నలకు అండగా అయితే చేపడుతున్నటువంటి కార్యక్రమాల్లో కొత్త పథకం అయితే మరొకటి రావడం జరిగింది. అదేంటంటే దాని గురించి పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. అది రైతు సిరి యోజన పథకం అండి. ఈ పథకం రాష్ట్రంలో తృణధాన్యాలు విస్తీర్ణాన్ని విస్తరించడానికి, అదేవిధంగా ఉత్పత్తిని పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వం అమలైతే చేయడం జరిగింది. ఇక ఆ రైతు సిరి యోజన పథకం ద్వారా రైతులకు సంబంధించి వ్యవసాయ సామాగ్రి కొనుగోలు చేయడానికి ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తున్నారు. అంటే వ్యవసాయానికి అవసరమైనటువంటి విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేయడానికి ఈ పథకం ద్వారా రైతులు ఖాతాల్లో పదివేల రూపాయలైతే జమ చేయబడతాయి. ఇక ఈ పథకం ద్వారా గరిష్టంగా రెండు హెక్టార్లు పరిమితిపై లబ్ధిదారులకు ఆర్థిక సహాయం కూడా అందిస్తున్నారు. అదేవిధంగా ఈ సిరిధాన్యాలపై అవగాహన కూడా రైతులకు ఈ కల్పిస్తున్నారు. కాబట్టి అయితే రైతులకు చిరుధాన్యాలపై ఈ వాటి యొక్క వినియోగంపై అవగాహన కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ చిరుధాన్యాలపై అవగాహన శిక్షణ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. ఇక ఈ పథకం ద్వారా పంటలను రైతులు ఎలా కాపాడుకోవాలి, చర్యలు ఏమిటి, శిక్షణ ఇవ్వడం, తక్కువ వర్షపాతం కలిగినటువంటి ప్రాంతాల్లో వ్యవసాయం ఎలా చేయాలి, పొడి పరిస్థితుల్లో ఎలా సాగు చేసుకోవాలి అనే సమాచారాలు కూడా రైతులకైతే తెలియజేయనున్నారు. అదేవిధంగా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కావలసిన పత్రాలు వచ్చేసి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, భూమి రికార్డులు, అదేవిధంగా వాహన లేఖ, చిరునామా సర్టిఫికేటు, అదేవిధంగా ఆదాయ ధృవీకరణ పత్రం, ఇలాంటివన్నీ తీసుకొని బ్యాంకు ఖాతా వివరాలు కూడా అండ్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా మీరు అక్కడ సమర్పించాల్సి ఉంటుందని చెప్పారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఈ వీడియో రైతుల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.